ఇక సీఎం చంద్రబాబు తిరుపతికి చేరుకున్నారు. రేణిగుంట విమానాశ్రయంలో సీఎంకు జిల్లా నేతలు, అధికారులు ఘన స్వాగతం పలికారు. అక్కడి నుంచి రోడ్డు మార్గాన Tukivakam integrated solid waste management plant కు వెళ్లారు. ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమానికి ఏదో ఒక జిల్లాలో పర్యటించడం ఆనవాయితీగా పెట్టుకున్న ముఖ్యమంత్రి ఈ నెల తిరుపతిని ఎంచుకున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రవివర్మ లైవ్ లో అందిస్తారు. రవివర్మ, చెప్పండి, స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం భాగంగా ఈ రోజు సీఎం చంద్రబాబు తిరుపతికి వెళ్లారు. మరి ఈ నేపథ్యంలో అక్కడ పరిస్థితి ఏంటి? సో ఆయన ఏమేం పనులు చేస్తున్నారు ఈ రోజు?
ఎస్ దుర్గా, రాష్ట్రంలోనే స్మార్ట్ సిటీ ప్రాజెక్టు ద్వారా వేస్ట్ మేనేజ్మెంట్, వేస్ట్ మెటీరియల్ ద్వారా ఉపయోగపడేటువంటి బయోటిన్ వీటన్నిటిని కూడా ఉపయోగపడేలా ప్రత్యేకంగా ప్లాంట్ ఏర్పాటు చేశారు. వాటిని ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు పరిశీలించారు. ముఖ్యంగా దాదాపు తిరుపతి నగరంలో దాదాపు 3 నుంచి 4 టన్నుల వేస్ట్ రోజు వస్తుంది. ఆ వేస్ట్ని ప్రాసెస్ యూనిట్ ద్వారా ప్రత్యేకంగా వాటిని ప్రాసెస్ చేసి వాటి ప్రజలకు ఉపయోగకరంగా అయ్యేటటువంటి మెటీరియల్ని తయారు చేసి వాటిని మళ్ళీ ప్రజలకు వినియోగంలోకి తెచ్చేందుకు ఈ ప్రాసెస్ యూనిట్ని, వేస్ట్ మేనేజ్మెంట్ ప్రాసెస్ యూనిట్ని అయితే ఏర్పాటు చేశారు. దాదాపు 70 కోట్లతో ఈ ప్రాసెస్ వేస్ట్ మేనేజ్మెంట్ యూనిట్ అయితే ప్రభుత్వం ఏర్పాటు చేసింది. స్మార్ట్ సిటీ ప్రాజెక్టు ద్వారా ఈ యూనిట్ని ఏర్పాటు చేసింది. రాష్ట్రంలోనే విశాఖపట్నం తర్వాత తిరుపతిలో ఇలాంటి యూనిట్ని అయితే ఏర్పాటు చేశారని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఇవాళ ముఖ్యమంత్రి ఈ యూనిట్ని పరిశీలించారు. ముఖ్యంగా ఈ యూనిట్ ద్వారా ఎలాంటి పరికరాలు, అంటే ఈ వేస్ట్ ద్వారా ఎలాంటి ప్రోడక్ట్ ఉత్పన్నమవుతోంది ఏంటి అనేది అక్కడ మేనేజ్మెంట్ ద్వారా అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా ఇవాళ వేస్ట్ మేనేజ్మెంట్ ద్వారా దాదాపు 3 నుంచి 4 టన్నుల వేస్ట్ రోజు ఉత్పత్తి అవుతుంది. వాటి ద్వారా దాదాపు ఈ ప్రాసెస్ యూనిట్ ద్వారా వాటిని గ్రేడింగ్ చేసేసి వాటిలో మెటీరియల్ అంటే దాదాపు గ్రావెల్, ఇసుక, అలాగే ఎరువు లాంటివి తయారు చేసి ప్రజలకు అందుబాటులోకి వినియోగంలోకి తెస్తున్నారు. అదే కాకుండా వేస్ట్ క్లాత్ అంటే మ్యాట్లు ఇవన్నీ తయారు చేసి వేస్ట్ క్లాత్లు కూడా ఈ యూనిట్ ద్వారా ఉత్పత్తి చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. అదే కాకుండా బయోట్రీమ్ అంటే స్టార్ హోటల్స్కి వాటికి బయో గ్యాస్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేశారు. పక్కనే గ్యాస్ కూడా వాళ్ళకి అందుబాటులోకి తెచ్చేందుకు కూడా ప్రభుత్వం అయితే కృషి చేస్తూ ఉంది. ఆ దిశగా మధ్య ప్రభుత్వం వేస్ట్ వచ్చే వేస్ట్ మెటీరియల్ ద్వారా వాటిని మళ్ళీ ప్రాసెసింగ్ చేసి ఈ ప్రాజెక్టు ద్వారా మళ్ళీ ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు అన్ని రకాల చర్యలు అయితే చేపట్టింది. దాదాపు ఇలాంటి యూనిటే విశాఖపట్నంలో ఉంది. ఇది రెండవ యూనిట్ తిరుపతిలో. ఇలాంటి యూనిట్లు రాష్ట్రంలో మరిన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వం యోచిస్తూ ఉంది. తదనుగుణంగా ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ ప్లాంట్ని పరిశీలించి ఇక్కడ రోజుకి ఎన్ని మెటీరియల్, ఎలాంటి మెటీరియల్స్ వస్తూ ఉంది, వాటిని ఏం చేస్తున్నారు, వాటిని మళ్ళీ వినియోగంలోకి ఎలా తెస్తున్నారు ఏంటి అనేది కూలంకషంగా మొత్తం పరిశీలించారు. అదే కాకుండా బయోగ్యాస్ సిస్టమ్ కూడా అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వం సూచించింది. దాన్ని కూడా త్వరలో ఏర్పాటు చేసేందుకు తిరుపతి నగరపాలక సంస్థ సన్నద్ధమవుతుందని చెప్పి తెలుస్తోంది. ఈ యూనిట్ను దీన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దాలి, దేశంలోనే ఇలాంటి ఈ వేస్ట్ మేనేజ్మెంట్ ప్రాజెక్టు ఆదర్శంగా నిలవాలని చెప్పేసి ప్రభుత్వం ముఖ్యమంత్రి అధికారులకు సూచించారు. ఆ మేరకు దీన్ని మరింత అన్ని విధాలా ఉపయోగించుకునే వేస్ట్ ద్వారా ఎలాంటి మెటీరియల్స్ మళ్ళీ ప్రజలకి అందుబాటులోకి తీసుకురావచ్చు, వీటి వల్ల ఎంతవరకు దోహదపడుతుంది అనేది వాటిని కూడా పరిగణలోకి తీసుకుని ఇవాళ శాండు, అలాగే గ్రావెలు, అలాగే ఎరువు, అలాగే మ్యాట్స్, మనం యూజ్ చేసే ఇండ్లలో యూజ్ చేసే మ్యాట్లు, ఇలాంటివి రకరకాల ఎంత వీలైతే అన్ని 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 రకాల వస్తువులను తయారు చేసి వినియోగాలకు తీసుకురావాలని చెప్పేసి ముఖ్యమంత్రి సూచించారు. తదనుగుణంగానే ఇవాళ ఈ మేనేజ్మెంట్ ఈ వేస్ట్ ప్రాసెసింగ్ యూనిట్ ప్రాజెక్ట్ని కూడా ముఖ్యమంత్రి పరిశీలించారు. అదే కాకుండా ఇలాంటి దీన్ని ఆదర్శంగా తీసుకుని రాష్ట్రంలో కూడా మరిన్ని నగరాల్లో కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రికి మంత్రులకు సూచించారు. మంత్రి నారాయణ కూడా ఆ దిశగా నగరపాలక సంస్థల్లో అంటే రాష్ట్రంలోని మిగిలిన నగరపాలక సంస్థలు కూడా ఇలాంటి యూనిట్ని ఏర్పాటు చేసేందుకు కూడా సన్నద్ధమవుతామని చెప్పేసి ముఖ్యమంత్రి సూచనకు అనుగుణంగా మంత్రి కూడా హామీ పేర్కొన్నట్టుగా తెలుస్తుంది. దానికి అనుగుణంగానే ఇప్పుడు మనం చూసాం, విజువల్స్లో కూడా చూస్తున్నాం. అంటే ముఖ్యమంత్రి ఆ ప్రాసెస్ యూనిట్లన్నింటిని కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఏ విధంగా దీన్ని ప్రాసెస్ చేస్తున్నారు, ఎంతవరకు ఇది ప్రజలకు ఉపయోగపడుతుంది, ఈ వేస్ట్ అంటే ఇలాంటి వేస్ట్ ద్వారా ప్రజలకు హాని కలిగించకుండా మరింత దగ్గరకే ఉపయోగపడేలా ఉపయోగకరంగా ఉండేలా ఈ ఉపయోగపడుతుందని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి సూచనల మేరకు మంత్రులు ఈ కార్యాచరణ ప్రణాళికను శ్రీకారం చుట్టారు. ఇవాళ మొత్తం పరిశీలించిన పిదప తిరుపతిలోని కపిలేశ్వరం స్వామి ఆలయానికి కూడా వెళ్తారు. అక్కడ ఆలయ దర్శనం అనంతరం అక్కడ ఉన్నటువంటి స్వచ్ఛాంధ్ర నిర్వాహకులతో కూడా మంత్రి సమావేశమయ్యి స్వచ్ఛాంధ్ర అంటే ప్రతి శనివారం స్వచ్ఛాంధ్ర కార్యక్రమం చేపడుతున్న నేపథ్యంలోనే ఇవాళ తిరుపతికి వచ్చారు. ఇక్కడ వేస్ట్ ప్రాసెసింగ్ యూనిట్ పరిశీలించిన పిదప కపిలేశ్వర ఆలయం వద్ద స్వచ్ఛాంధ్ర నిర్వాహకులతో కూడా సమావేశమవుతారని చెప్పి తెలుస్తోంది. Durga.
Right, thank you Ravi Varma.